ఇండస్ట్రీకి కొత్త హీరోయిన్లు రావడం అనేది ఓ ఆనవాయితీ. పాత నీరు పోవడం, కొత్త నీరు రావడం అలా జరిగిపోతూ ఉంటుందంతే. మొన్నటి వరకు ఏ సినిమాలో చూసినా శ్రీలీలే, లేదంటే మృణాల్, వీళ్ళు మాత్రమే కనిపించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఇద్దరూ కాకుండా మరో ముగ్గురు నలుగురు కొత్త ముద్దుగుమ్మలు రేస్లోకి వచ్చేశారు. మరి వాళ్ళెవరు? కొన్ని నెలలుగా రెస్ట్ లేకుండా కష్టపడిన శ్రీలీల కొన్ని రోజులుగా విశ్రాంతి తీసుకుంటోంది. ఒప్పుకున్న సినిమాలన్నీ అయిపోవడం, కొత్త ఆఫర్స్ కోసం వేచి చూస్తోంది ఈ బ్యూటీ. మరోవైపు మృణాల్ ఠాకూర్ ఆచితూచి కొత్త సినిమాలు సైన్ చేస్తోంది. అయితే ఈ గ్యాప్లోనే ఆషికా రంగనాథ్ సహా మరో ఇద్దరు హీరోయిన్స్ టాలీవుడ్పై కన్నేశారు. అమిగోస్ సినిమాతో పరిచయమైన ఆషికా రంగనాథ్ నాసామిరంగతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇందులో రెండు షేడ్స్ ఉన్న పాత్రలో యాక్ట్ చేసి మెప్పించింది ఈ కన్నడ కస్తూరి. ప్రస్తుతం అషికాకు తెలుగులో ఆఫర్స్ బాగానే వస్తున్నాయి. మరోవైపు బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య కూడా సిద్ధు జొన్నలగడ్డతో ఇంకా ఆనంద్ దేవరకొండతో మరో రెండు సినిమాలు చేస్తోంది. ఇకపోతే సౌత్లో కొత్తగా వినిపిస్తున్న పేరు సప్తసాగరాలు దాటి ఫేమ్ రుక్మిణి వసంత్. తెలుగులోనూ ఈ భామకు అవకాశాలు బాగానే వస్తున్నాయి. ఇక ఆల్రెడీ తమిళంలో శివకార్తికేయన్ సినిమాలోనూ రుక్మిణియే హీరోయిన్. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయింటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.